మామ ఏం టెన్షన్ పడకండి, టీం ఆ పని మీద ఉందంటూ రాజాసాబ్ ప్రమోషన్ల గురించి తమన్ రెండు రోజుల క్రితం భరోసా ఇచ్చాడు. కానీ ప్రస్తుతానికి ఏ కబురు లేక ఫ్యాన్స్ వెయిటింగ్ లోనే ఉన్నారు మామ. నిజానికి నవంబర్ ఫోర్టీన్త్ న లేదా ఫిఫ్టీన్త్ న మొదటి లిరికల్ సాంగ్ వదలాలని అయితే అనుకున్నారు. కానీ ఆ రెండు రోజుల్లో వరుస Akhanda two song launch, S S M B twenty nine reveal event ఉన్నాయి. సో ట్రెండింగ్ పరంగా ఇబ్బంది అవుతుంది కాబట్టి వేరే ఆప్షన్ చూస్తున్నారని అయితే సమాచారం మావా. అది ఏదో త్వరగా చెయ్యమని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. దర్శకుడు మారుతిని అడుగుదామా అంటే ఈ మధ్య ఆయన బయట ఈవెంట్లలో కనిపించడం లేదు మావా. వీలైనంత త్వరగా గుడ్ న్యూస్ ని చెప్పడం చాలా అవసరం మావా. ఒక పక్క మీసాల పిల్ల మొదటి పాట యాభై మిలియన్ల వ్యూస్ అయితే దాటేసింది. ఇంకోవైపు చికిరి చికిరి మూడు రోజులకి ఆ మార్కు అందుకోవడమే కాదు, నార్త్ నుంచి సౌత్ దాకా ఒక ఫేవర్ లా పాకిపోయింది మావా. లక్షల్లో రీల్స్ కనిపిస్తున్నాయి. ఈ రేంజ్ లో రాజాసాబ్ హడావిడి జరగాలనేదే ప్రభాస్ ఫ్యాన్స్ కోరిక మావా. కొన్ని నెలల క్రితమే తమన్ పాతవి వద్దని చెప్పి ఫ్రెష్ ట్యూన్ ఇచ్చాడు, వాటినే షూట్ చేశారు మావా. సో అంచనాలు ఎక్కువగా ఉంటాయి, కానీ డేట్ ముహూర్తం చెప్పకుండా ఇలా పదే పదే నానుతూ ఉంటే సహజంగానే జనాల్లో అసహనం వచ్చేస్తుంది. జనవరి తొమ్మిది కేవలం రెండు నెలల దూరంలో ఉంది. అదే రోజు రిలీజ్ అవుతున్న విజయ్ జననాయకుడి నుంచి ఫస్ట్ సాంగ్ అయితే వచ్చేసింది మావా. కానీ రాజసాబ్ వైపు నుంచి సౌండ్ లేదు. ఎంత ప్రభాస్ హీరో అయినా పబ్లిసిటీని మరీ తేలిగ్గా తీసుకోవడానికి లేదు మావా. సలార్ లాంటి వాటికి ఎక్కువ హడావిడి చేసి ఉండకపోవచ్చు, వాటి కథ వేరు, కాంపిటీషన్ లేకుండా సోలోగా వచ్చి హిట్ కొట్టాయి. కానీ రాజాసాబ్ కు ఈసారి అలాంటి సౌలభ్యం లేదు. పోటీ చాలా తీవ్రంగా ఉంది. ఈ నేపథ్యంలో పబ్లిసిటీ కీలక పాత్ర పోషించనుంది మావా. పైగా ముంబై నుంచి హైదరాబాద్ దాకా ప్లాన్ చేయాల్సిన ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయి. చూడాలి మరి ఏం చేస్తారు. అలాగే Rajasaab first song and update కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే తప్పకుండా చేసేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
మా పదేళ్ల కిందట అప్పటి మార్కెట్ లెక్కలకి రెట్టింపు వ్యయంతో నిర్మాతమై మన ముందుకైతే వచ్చింది బాహుబలి the beginning.
అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ Icon అయితే ఆన్లో పెట్టుకోండి మావా.
ఆ తరువాత రెండేళ్లతో కొనసాగింపు చిత్రంగా Baahubali the conclusion అయితే విడుదలైంది మావా.
And thank you for watching, thank you for your love and tata, bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.
బాహుబలిని.